శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర అధ్యాయం 41. పరమాత్మ వాక్కు మనస్సులకు అందనివాడు. ఆయన ఒక్కడే అయినా విప్రులాయనను బహువిధాలా నిర్వచించారన్నది వేదం. ఆయననే రుద్రుడని విష్ణువని కూడా స్తుతించింది వేదం. కానీ కలి ప్రభావం వలన శివకేశవ భేదం భక్తుల మధ్య విద్వేషానికి కారణమయ్యింది. ద్వేషము, స్పర్ధ లాంటి రాక్షస స్వభావాలు కలవారి యజ్ఞ దాన తపః కర్మలు నిష్ఫలమవుతాయని భగవద్గీత చెబుతోంది. ఆ భేదాన్ని రూపుమాపి సత్వప్రధానమైన సామరస్యాన్ని తెలపటానికే త్రిమూర్తి స్వరూపులైన దత్తస్వామి ఈ యుగంలో శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నరసింహ సరస్వతీ స్వాములుగా అవతరించారు. అందుకే శివపరమైన రుద్రాక్ష, భస్మము, కాశీ విశ్వనాథుల మహాత్యము తెలిపిన శ్రీ గురువు విష్ణుపరమైన అశ్వత్థ పూజ, అనంత పద్మనాభ వ్రతాల గురించి వివరించారు. అయితే ఇటువంటి వ్రతాలు సామాన్యులైన భక్తులకే తెలిపారు. కానీ తీవ్ర ముముక్షువులైన సిద్ధుడు మొదలైన ముముక్షువులకు గురుసేవ ఒక్కటే మార్గమని చెప్పారు. ఆ వ్రతాలు ఆయన వాక్కు వలన శక్తివంతమయ్యాయి, కానీ భక్తులు తమకు తాము చేసినప్పుడు కాలేదు. ఈ విషయాలన్నింటినీ 41, 42, 43 అధ్యాయాలలో మనం చూడవచ్చు. నామధారకుడు, స్వామి, సర్వధర్మాలతో కూడిన శ్రీ గురు చరిత్ర వింటూ ఉంటే నా హృదయంలో అజ్ఞానమనే చీకట్లు నశించి జ్ఞానమనే జ్యోతి వెలుగుతోంది. ఇప్పుడు గురుస్మరణ పట్ల నాకు ఎంతో ప్రీతి కలుగుతోంది. శ్రీ గురుని అంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందిన మహాజ్ఞానులు, సిద్ధ పురుషులు మీరు. నా పూర్వజన్మ పుణ్యం వలన అటువంటి మీ దర్శన భాగ్యం నాకు కలిగింది. మా పూర్వీకులు శ్రీ గురు భక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది, చెప్పండి అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. నాయనా, పూర్వం శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ గోదావరి తీరాన ఉన్న బాసర క్షేత్రానికి వేంచేసినప్పుడు ఆయనను భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైన సాయం దేవుడే మీ పూర్వీకుడు. అటు తర్వాత శ్రీగురుడు అనేక తీర్థక్షేత్రాలను పావనం చేస్తూ పర్యటించి ఈ గంధర్వ నగరం చేరారు కదా. అటు తర్వాత వారి కీర్తి దశ దిశలా వ్యాపించి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఎందరెందరో భక్తులు వారిని సేవించి అభీష్ట సిద్ధి పొందుతున్నారని మీ పూర్వీకుడైన సాయం దేవుడికి తెలిసింది. అతడందుకు ఎంతో సంతోషించి ఒకనాడు శ్రీవారి దర్శనానికి ఈ గంధర్వపురానికి వచ్చాడు. శ్రీగురునికి నిలయమైన ఈ గంధర్వపురం అతని కంటపడగానే అతిశయించిన భక్తి శ్రద్ధలతో అడుగడుగునా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మఠానికి చేరుకున్నాడు.
అక్కడ శ్రీగురుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనంద బాష్పాలు రాలాయి. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తన జుట్టుతో వారి పాదాలు తుడిచి గద్గద స్వరంతో ఆయననిలా స్తుతించారు. ఓ పరమాత్మ, పరంజ్యోతి, నరసింహ సరస్వతి,
మీరు త్రిమూర్త్యాత్మకులే కాని మానవ మాత్రులు కాదు. సర్వతీర్థాలకు ఆశ్రయమైన మీ పాదాలను దర్శించినంత మాత్రాన కోటి జన్మల పాపం నశిస్తుంది. మీ దర్శనం వలన ధన్యుడనయ్యాను. మా పితరులు కూడా కృతార్థులయ్యారు. సర్వవ్యాపక సద్గురు భక్తవత్సల జయము జయము. జీవుల పట్ల కరుణ అనే జలంతో నిండిన కమండలం ధరించిన మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే. మీరు అమృతతుల్యమైన ఆ నీరు చల్లి చనిపోయిన వారిని మరలా బ్రతికిస్తున్నారు. స్వామి, దండమును ధరించిన మీరు సాక్షాత్తు దుష్టులను దండించి భక్తుల దైన్యాన్ని పారద్రోలి రక్షించే శ్రీ మహావిష్ణు స్వరూపులే. ఇప్పుడిలా సన్యాసి వేషంలో అవతరించారు. భస్మము రుద్రాక్షలు ధరించిన మీరు భక్తుల పాపాలను భవరోగాలను నశింపచేయగల సమర్థులు, సాక్షాత్తు శివస్వరూపులు. ఎవరి కృప వలన చచ్చినవాడు బ్రతికాడో, గొడ్డు బర్రె పాలిచ్చిందో, మేడి చెట్టు వృక్షమయ్యిందో, హీనుడు ఉద్ధరింపబడ్డాడో అట్టి మిమ్మల్ని ఎవరు ఎరుగగలరు అని అన్నాడు. శ్రీగురుడు సంతోషించి సాయం దేవుడి తలపై చెయ్యి పెట్టి, నాయనా, నీవు మాకు పరమభక్తుడవు. నీ స్తోత్రం వలన మాకు సంతోషం అనిపించింది. నీ వంశస్థులందరూ మా భక్తులై చిరకాలం వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదించారు. తరువాత శిష్యులందరితో ఆయన, మీరంతా సంగమంలో స్నానం చేసి అశ్వత్థ వృక్షాన్ని సేవించి పంక్తి భోజనాలకు రండి అని చెప్పి సాయం దేవునితో, నీవు కూడా వారితో పాటు వెళ్ళిరా, ప్రసాదం తీసుకుందువు గాని అని అన్నారు. అందరూ సంగమానికి వెళ్ళి వచ్చాక అతడు శ్రీగురునికి పూజ చేసి భిక్ష ఇచ్చాడు. అప్పుడు స్వామి అతనిని తమ పక్కనే కూర్చోబెట్టుకుని భోజనం పెట్టించారు. తర్వాత అతన్ని దగ్గరకు పిలిచి, నాయనా, నువ్వెక్కడుంటున్నావు? నీ భార్యా బిడ్డల క్షేమమే కదా? చాలా కాలానికి కనిపించావు అని అన్నారు. అప్పుడు, స్వామి, మీరు సర్వజ్ఞులు, మీకు తెలియనిదేముంటుంది? మీ దయ వలన అందరం క్షేమమే. నా భార్యా బిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు.
నా కుటుంబ భారమంతా కొడుకులు చూసుకుంటున్నారు. కనుక నేను మీ పాదాల చెంతనే ఉండి సేవించుకోవాలని వచ్చాను. మీరు అనుమతించాలి అని వేడుకున్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, మమ్మల్ని సేవించటం అంత సులభమేం కాదు. మేము ఒకచోట ఉండేవారం కాము. మేము ఎక్కడ పడితే అక్కడ ఉంటాం. ఒకప్పుడు ఊరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాం. మాతో కలిసి ఉండటము, మా సేవ చెయ్యటము చాలా కష్టం. కనుక బాగా ఆలోచించుకో అని అన్నారు.
సాయం దేవుడు, స్వామి, మిమ్మల్ని శరణుజొచ్చిన నన్ను దూరం చేయకండి. మీరుండగా నాకు భయమేమిటి? గురు సన్నిధికి చేర్చే పాదాలే పాదాలు, గురు పూజ చేసే చేతులే చేతులు, గురు పాదాలను అంటే శిరస్సే శిరస్సు. సర్వ అభిమానాలను నివారించి పురుషార్థాలను ప్రసాదింపగల గురు కృప ఉండగా నాకేం భయం? నేను మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, అనుమతినివ్వండి అని పట్టుపట్టాడు. అప్పుడు శ్రీగురుడు, నీకంత దృఢమైన భావం ఉంటే అలాగే చెయ్యి అని అంగీకరించారు. అతడు స్వామి సన్నిధిలో 3 నెలలున్న తరువాత ఒకనాటి సాయంత్రం శ్రీగురుడు శిష్యులనెవ్వరినీ రావద్దని చెప్పి సాయం దేవుడిని ఒక్కడినే కూడా తీసుకుని సంగమానికి వెళ్ళారు. ఇంతలో మరికొందరు శిష్యులు వచ్చి సంగమ స్నానం చేశారు. సాయం సంధ్యోపాసన అయిన తరువాత శ్రీగురుడు అశ్వత్థ వృక్షం కింద కూర్చొని కొంతసేపు శిష్యులతో మాట్లాడారు. కొంతసేపటికి వారంతా గాణగాపురం వెళ్ళిపోయారు. శ్రీగురుడు సాయం దేవుడు మాత్రమే అక్కడ మిగిలారు. అప్పుడు అతన్ని పరీక్షించదలచి శ్రీగురుడు ఒక లీల చేశారు. అంతలోనే అకస్మాత్తుగా పెనుగాలి చెలరేగింది. ఆ గాలికి చెట్లు ఊగిపోయి విరిగి పడుతున్నాయి.
ఆకాశమంతా కారుమేఘాలు కమ్ముకుని భయంకరమైన ఉరుములతో, కళ్ళు మిరుమిట్లు కొలిపే మెరుపులతో కుండపోతగా వర్షం ప్రారంభమైంది. సాయందేవుడు ఆ గాలికెలాగో ఓర్చుకుని తన ఒంటిపై ఉన్న ఉత్తరీయం తీసి శ్రీగురునికి కప్పి ఆయనకు అడ్డంగా నిలుచున్నాడు. ఇంకా గాలి వాన అర్ధరాత్రి రెండవ జాము వరకు కొనసాగింది. గాలి వాన కొంచెం నెమ్మదించగానే దుర్భరంగా చలిగాలి వీచసాగింది. అప్పుడు శ్రీగురుడు, నాయనా, మమ్మల్ని చలి బాధిస్తోంది, గ్రామానికి వెళ్ళి మఠం నుంచి అగ్ని తీసుకునిరా అన్నారు. అతడు బయలుదేరుతూ ఉంటే అతనిని బాటకు అటు ఇటు చూడకుండా రమ్మని, త్వరగా వెళ్ళి రమ్మని చెప్పారు. వెంటనే సాయందేవుడు బయలుదేరి గంధర్వపురం వైపుగా నడవసాగాడు. దారిలో ఎక్కడ అడుగు పెట్టినా మోకాలు లోతున బురదలో కాళ్ళు కూరుకుపోతున్నాయి. ఆ పైన నీరు రొమ్ము లోతున ప్రవహిస్తోంది. కళ్ళు పొడుచుకున్నా కనిపించనంతగా కారు చీకట్లు అన్ని దిక్కులా కమ్ముకున్నాయి. వేగంగా వీస్తున్న గాలి అతనిని ఒక పక్కకి నెట్టివేస్తోంది. ఎలాగో అతడు శ్రీగురిని స్మరించుకుంటూ, చీకట్లో తడుముకుంటూ, మెరుపుల వెలుగులో దారి చూసుకుంటూ బాట కనిపించినంత దూరం పరిగెడుతున్నాడు. చివరికి ఎలాగో అతడు మఠం చేరి అక్కడున్న సేవకులను నిద్రలేపి వారి వద్ద నుండి కుండలో నిప్పులు తీసుకుని తిరిగి బయలుదేరాడు. శ్రీగురుడు తనను పక్కలకు చూడకుండా ఎందుకు సాగిపోమ్మన్నారో తెలుసుకోవాలన్న కుతూహలం తీవ్రమై నెమ్మదిగా కుడి పక్కకు చూశాడు. అటు పక్కన పడగలతో భయంకరంగా ఉన్న త్రాచుపాము కనిపించింది. అతడు కొంచెం పక్కకు తప్పుకొని భయంతో వేగంగా నడుస్తూ నెమ్మదిగా ఎడమ పక్కకు చూశాడు. అటుపక్కన కూడా మరొక భయంకరమైన పాము అతని వెంటనే వస్తోంది. అతడు భయంతో మతిపోయి బాటలోని ఎత్తు పల్లాలు కూడా పట్టించుకోకుండా పరిగెత్తసాగాడు. అతడు ఎటు పోతే అటు అంత వేగంగానూ పాములు తరుముకొస్తున్నాయి. అతనికి గుండె దడపుట్టి దిక్కు తోచక పొదల మధ్యకు పోయాడు. ఎటు పోవాలో తెలియక భయంతో తనను ఆ పాముల బారి నుండి రక్షించమని మనస్సులోనే శ్రీగురుని ప్రార్థించుకోసాగాడు. వెంటనే అతనికి కొంచెం భయం తగ్గి ఒక చక్కటి బాట కనిపించింది. దాని వెంటనే పోగా కొద్దిసేపట్లోనే సంగమం దగ్గర ఉన్న రావి చెట్టు అతనికి కనిపించింది. ఆ ప్రాంతమంతా వేల కొద్దీ దీపాలతో వెలిగిపోతూ కనిపించింది. అక్కడ నుండి వేదఘోష అతనికి చక్కగా వినిపిస్తోంది. అతడు అటువైపుగా వెళ్ళి శ్రీగురిని సమీపించేసరికి అక్కడ ఆయన ఒక్కరే ఉన్నారు. అతడికి ఆ భయం వలన వర్షం ఆగిందనే విషయం కూడా తెలియలేదు.
ఆకాశంలో మబ్బులు ఎప్పుడు తొలగిపోయాయో కానీ పిండి ఆరబోసినట్లుగా పండు వెన్నెల వచ్చింది. అతడు ఆ పాత్ర క్రింద పెట్టి నిప్పును ప్రజ్వలింపచేశాడు. భయం తగ్గిపోయి అతడు గురువు కేసి చూసేసరికి ఆ రెండు పాములు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోతున్నాయి. వాటిని చూడగానే అతనికి మరలా భయమేసింది. శ్రీగురుడు నవ్వి, భయపడవద్దు, నిన్ను రక్షించటానికి ఆ పాములను మేమే పంపాం. గురుసేవ ఎంత కఠినమైనదో తెలిసిందా? కనుక ముందుగా నువ్వు ఆలోచించుకుని తగిన భక్తి విశ్వాసాలు ఉంటేనే అందుకు పూనుకోవాలి. కలి ప్రభావం వలన ఇంద్రియ చాపల్యము, అపప్రచారాలు మొదలైన అవరోధాలెన్నో వస్తాయి. అయినా చలించకుండా నిశ్చలంగా గురుసేవ చేస్తే గురు కృప వలన సర్వము సిద్ధిస్తుంది. యజ్ఞయాగాదులు చేసేవారికి ఎన్నో విఘ్నాలొచ్చి అవి తేలికగా నిష్ఫలమవ్వవచ్చు. గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో సేవ చేసేవాడు తేలికగా అభీష్టాలు నెరవేరి కృతార్థుడవుతాడు. ఏకభావంతో ఆయనను ఆరాధించటమే ఉత్తమమైన సాధన. పతివ్రత తన భర్తను సేవించినట్లుగా సత్యుక్షుడు తన గురువును విడవకుండా నీడవలే సేవిస్తాడు. దేహంతో సహా తన సర్వస్వము గురు సేవకే అర్పిస్తాడు. గురువే పరమేశ్వరుడని తెలుసుకుని ఆయన ప్రసాదమే భోజనంగా, ఆయన ధ్యానమే జీవనంగా, ఆయన పాదతీర్థమే గంగాజలంగా సేవిస్తూ శ్రవణ మనన తత్పరుడై ఉంటాడు. గురువు ఎంతటి దుస్సాధ్యమైన ఆదేశమిచ్చినా దానిని సాధించటానికి ఉపక్రమిస్తాడు. ప్రారంభించాక దానిని ఎంత కష్టపడి అయినా పూర్తి చేస్తాడు. అలా చేస్తే వాడిని చూసి యమధర్మరాజు కూడా భయపడి తొలగిపోతాడు అని చెప్పారు. అప్పుడు సాయం దేవుడు నమస్కరించి, స్వామి, నేనేమీ తెలియని వాణ్ణి. కృపతో గురుభక్తి ఎలాంటిదో వివరించండి. దాని సహాయంతో స్థైర్యం చిక్కించుకొని మీ చెంతనే ఉండి సేవిస్తాను అని అన్నాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా బోధించారు. నాయనా, చెబుతాము విను. నీవు ఇక రాత్రి అయ్యిందో బ్రహ్మీ ముహూర్తం అయ్యిందో పట్టించుకోకుండా వినాలి. సత్కాలక్షేపం అవుతుంది. పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించిన గురుభక్తి తత్వం నీకు వివరిస్తాను. శివుడు ఇలా చెప్పారు. దేవి, గురువే ఈశ్వరుడన్న దృఢమైన విశ్వాసంతో ఆయనను సేవించటం వలన సర్వసిద్ధులు కలుగుతాయి. తపస్సు అనుష్ఠానము చేయటం వలన చాలా కాలానికి కానీ సిద్ధించని అటువంటి ఫలితము గురువును సేవించటం వలన కలుగుతుంది. యథావిధిగా గురువును సేవించే వారికి యజ్ఞయాగాది కర్మలు చేయని లోటు ఉండదు. పూర్వము త్వష్ట అనే బ్రాహ్మణ బాలునికి 8వ సంవత్సరంలో ఉపనయనం చేసి వేదాధ్యయనానికి గురువు దగ్గరికి పంపారు. ఆ బ్రహ్మచారి చక్కగా గురుసేవ చేసుకున్నాడు. ఒకసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమై వర్షపు నీరు లోపలికి వచ్చేసింది. గురువు త్వష్టను పిలిచి, నాయనా, ఈ కుటీరం ప్రతిసారీ వర్షానికి పాడైపోతోంది. ఇలా గాలి, వాన, అగ్నుల వలన నశించకుండా అన్ని వసతులు కలిగి ఉండే కుటీరం నాకు కావాలి అని చెప్పారు. అప్పుడు గురుపత్ని, నాయనా, ఎవ్వరూ నేయనిది, కుట్టనిది, రంగురంగులది, సరిపోయేది అయిన రవిక నాకు తెచ్చిపెట్టాలి అంది. ఇంతలో గురుపుత్రుడు, అన్నా, నాకు మట్టి అంటనివి, నేల మీద నడిపించగలవి, ఎప్పుడూ సరిపోయేవి అయిన పాదరక్షలు కావాలి అని చెప్పాడు. అప్పుడే చిన్న పాప అయిన గురుపుత్రిక కూడా వచ్చి, అన్నా, నా చెవులకు కుండలాలు, ఆడుకునేందుకు ఒక బొమ్మరిల్లు కావాలి. అది ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసినదై పగలనిదిగా ఉండాలి. అది నా వెంట తీసుకెళ్ళటానికి వీలుగా ఉండాలి. అందులో అన్ని వసతులు ఉండాలి. దాన్ని నెట్టుకుని వెళ్ళటానికి చక్రాలు ఉండాలి. దానిని మళ్ళీ మడిచివేయటానికి వీలుండాలి. అందులో పీట, కుర్చీ ఉండాలి. ఆడుకోవడానికి మంచి మంచి వంట పాత్రలు మట్టివి కావాలి. నాకు అవే వంట నేర్పాలి. వాటిలోని వంట ఎంతసేపైనా చల్లారకూడదు. ఇతర వంట పరికరాలు కూడా కావాలి అని చెప్పింది.
అప్పుడు ఆ బ్రాహ్మణ బాలకుడు త్వష్ట గురువుకు గురుపత్నికి నమస్కరించి వారి అనుమతి తీసుకొని
వారందరూ కోరిన వస్తువులన్నీ సంపాదించటం కోసం బయలుదేరాడు. త్వష్ట అంగీకరించి అడవికి వెళుతూ ఇవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచించాడు. చివరికి దిక్కుతోచక తన గురువునే ధ్యానించి తన మనస్సులోనే ఆయనను శరణు వేడాడు. అలా వెళుతూ ఉండగా అతనికి ఒకచోట ఒక అవధూత కనిపించారు. నాయనా, నువ్వెవరు? ఇంత చిన్నవాడవు, ఈ ఘోరమైన అరణ్యంలో చింతాక్రాంతుడివై తిరుగుతున్నావేమిటి అని అడిగారు. ఆయనను చూడగానే త్వష్టకు మనస్సు శాంతించింది. తన గురువే ఆ రూపంలో దర్శనమిచ్చినట్లుగా అయింది.
అతడు ఆయనకు నమస్కరించి, స్వామి, ఈ నిర్మానుష్యమైన అరణ్యంలో మిమ్మల్ని చూడగానే మీరు సాక్షాత్తు ఈశ్వరుడని నాకు అనిపిస్తోంది. మీ దర్శన మాత్రం చేతనే నా మనస్సు స్థిరపడి ఆనందం కలుగుతోంది అని తాను సాధించవలసిన కష్టతరమైన పనులను గురించి విన్నవించుకున్నాడు. అవధూత అతన్ని ఆశీర్వదించి, నాయనా, అభీష్టప్రదుడైన విశ్వేశ్వరుడు కాశీలో ఉండగా దుర్లభమైనదేముంటుంది? నువ్వు కాశీకి వెళ్ళి విశ్వనాథుని పూజించు. ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎన్నో మహిమలు పొందారు. కేవలం గుక్కెడు పాలు కోరిన ఉపమన్యువుకు ఆయన సాక్షాత్తు ఆ పాల సముద్రాన్నే ప్రసాదించిన దయామయుడు అని చెప్పాడు. గురు సేవ తప్ప వేరే ఏమీ తెలియని త్వష్ట, స్వామి, కాశీక్షేత్రం ఎక్కడ ఉంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు, కాశీకి నిన్ను నేనే స్వయంగా తీసుకుని వెళతాను, నీ వలన నాకు కూడా విశ్వనాథుని దర్శనం అవుతుంది అని చెప్పి తన లీల చేత అతనిని మనోవేగంతో కాశీకి తీసుకుని వెళ్ళాడు. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 41వ అధ్యాయం పూర్తి అయ్యింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.